మరి ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని ఈ సమావేశంలో తెలుపుకుంటూ.
బాపట్ల జిల్లా కర్లపాలెం వాసవి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో శరన్నవరాత్రులను పురస్కరించుకుని దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. భక్తులు పెద్ద ఎత్తున హాజరై శ్రీనివాస పద్మావతి భూదేవి కళ్యాణం కార్యక్రమాన్ని అర్చక స్వామి పవన్ శర్మ ఆధ్వర్యంలో చేశారు. ఈ కార్యక్రమంలో తునుగుంట్ల వెంకట సుబ్బారావు, లలితాబాబు, జీవి గుప్తా, శ్వేత, అనుష, చేబ్రోలు విజయలక్ష్మి, సువర్చలు పాల్గొన్నారు.
కలియుగం ప్రారంభమైన తర్వాత మానవుడికి ఇచ్చినటువంటి గొప్ప వరం ఏదంటే అంటే, ఈ కలియుగంలో నేను ఎవరికీ కనిపించను కదా, వారు చేసేటటువంటి పాపాలు అంటే తెలియక చేసేవేనండి, తెలిసి చేసేవాటికి ఆయన దారి చూపించడు. తెలియక చేసినటువంటి పాపాలకు ఏ రోజైతే కనుక మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని నారాయణ అని తలుస్తాడో ఆ నీలవర్ణంలో ఉంటుంది పాపం అంతా కూడా అది తను తీసుకుని, అంటే విషం లాంటిదనమాట ఆ నీలవర్ణం. ఆ నీలవర్ణం అనేటటువంటి విషయాన్ని తాను తీసుకుని శ్వేతంగా ఉండేటటువంటి శుద్ధైనటువంటి స్వచ్ఛమైనటువంటి ఫలితాన్ని మనందరికీ ఇచ్చారు. అందువల్లే అన్ని రకాలైనటువంటి మానవుడు చేసేటటువంటి పాపాలు ప్రపంచంలో ఏ జీవి చేయదు. అందువల్లే ఆ విష్ణుమూర్తి మేఘవర్ణం అంటే నీలవర్ణానికి మారిపోయారట. అంత గొప్పదైనటువంటి ఆ విష్ణుమూర్తి లోక కళ్యాణంలో స్వామివారి యొక్క సుముహూర్త కార్యక్రమం ప్రారంభం.